కట్ చేస్తే చూడండి.
కట్టి కట్టి వాళ్ళు చేయని ఫోటో మాత్రం నాకు బాగా తీయండి. పద్దెనిమిది వందల అరవై సంవత్సరంలో చికాగో నగరంలో మొట్టమొదటిసారిగా కార్మికులు ఉద్యమించి కార్మికుల విప్లవోద్యమం సందర్భంగా కార్మికుల హక్కుల పరిరక్షణ కొరకు ఆనాడు ఏర్పడిన ఉద్యమము, ఆ రోజు జరిగిన ఉద్యమానికి స్ఫూర్తిగా మే ఒకటో తేదీన ప్రతి సంవత్సరం కార్మిక దినోత్సవం జరుగు జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈరోజు Telugunadu T N T U C Telugunadu trade union council ఆధ్వర్యంలో ప్రొద్దుటూరులో కార్మిక దినోత్సవం సందర్భంగా కుతుబుద్దీన్ గారి ఆధ్వర్యంలో, మా శాసనసభ్యులు వరదారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు కార్మిక దినోత్సవం చేస్తున్నాము. కార్మిక హక్కుల పరిరక్షణ కొరకు తెలుగుదేశం పార్టీ ఎల్లవేళలా శ్రమిస్తాంది. ఇప్పుడు వచ్చిన తర్వాత అంగన్వాడీ వారి కోరికలు కానీ, అదేవిధంగా సచివాలయ ఉద్యోగస్తుల కోరికలు కానీ, ఆర్టీసీ వాళ్ళ డిమాండ్లు కానీ ప్రతి ఒక్కటిని కూడా నెరవేర్చేదానికి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం కార్మికుల హక్కులను పూర్తిగా అణగదొక్కింది. ముఖ్యంగా ఆర్టీసీ కార్మికులు దాదాపుగా అరవై వేల మంది ఆర్టీసీ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా అంటే వాళ్ళందరినీ ప్రభుత్వ ఉద్యోగులు చేస్తానని వాళ్ళకు ఉన్నటువంటి హక్కులను కానీ వాళ్ళకు ఉన్నటువంటి సౌకర్యాలను కానీ వాటన్నిటిని కాలరాచి ఈరోజు ఆ ఉద్యమాన్నే లేకుండా చేస్తుంది. ఈ తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఆర్టీసీ కార్మికులకు కావాల్సిన సౌకర్యాన్ని కలగజేస్తూ ప్రతి ఒక్కరిని కూడా కార్మికుల కోరికలన్నిటి కూడా నెరవేర్చేదానికి తెలుగుదేశం కూడా ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కానీ, లోకేష్ బాబు గారి నాయకత్వంలో కానీ, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో కానీ ఉన్నటువంటి ప్రభుత్వం కార్మికుల హక్కులన్నీ పరిరక్షిస్తాదని, అదేవిధంగా పారిశ్రామికంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చెందించేదానికి చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నాడు. ఎప్పుడైతే పారిశ్రామికంగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందో కార్మికులు పెరుగుతారు, కార్మికుల హక్కులు నెరవేరుతాయి, కార్మికుల కోరికలు నెరవేరుతాయి, కార్మికుల సౌకర్యాలు పెరుగుతాయి. కాబట్టి ప్రపంచమే పారిశ్రామికీకరణ అయిపోతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిశ్రమలు అభివృద్ధి అవుతాయి, కార్మికులకు కావాల్సిన సౌకర్యాలు, ఉపాధి అవకాశాలు కూడా పెరుగుతాయని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన కుతుబుద్దీన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
త్యాగాల ఫలితంగా ఈరోజు మే ఒకటో తేదీన మేడే కార్యక్రమాన్ని ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయము శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారి ఆఫీస్ కదా మేడే సంబరాలు చేసుకుంటున్నాము. ఈ సందర్భంగా జిల్లాలో కార్మికుల సమస్యలపైన పోరాడినటువంటి కార్మిక నాయకులకు, అన్ని కార్మిక అన్ని కార్మిక రంగాల నాయకులకు అందరికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. పోరాటాలు చేసినటువంటి ప్రతి కార్మిక యూనియన్లకు అందరికీ రాబో రోజుల్లో TNTUC ఆధ్వర్యంలో కార్మికుల సమస్యలపైన కార్మికుల పక్షాన తెలుగుదేశం పార్టీ అధిష్టానం దృష్టికి, పార్టీ పెద్దలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి కార్మికుల సమస్యలపైన పోరాటం చేస్తామని, వారి పక్షాన ఉంటామని TNTUC తెలియజేస్తున్నాము. మరో.